ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దైవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలోని పదకొండవ శ్లోకం అనుసంధానం చేసుకుందాం. కర్మయోగం. దేవాన్ భావయతేనైన తే దేవా భావయంతవః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యద. అనే ఆనే అనేన ఈ యజ్ఞముల చేత దేవాన్ ఇంద్రాదేవతలు భావయత ఆరాధింపుడు, తే దేవాః ఆ దేవతలు వహ మిమ్మల్ని భావయంతు వృద్ధి పొందింతురుగాక, పరస్పరం అన్యోన్యముగా భావయంత ప్రేమించున్నవారై పరం శ్రేష్టమైన శ్రేయం ముక్తిని అవాప్స్యత పొందగలరు. దేవతలు మీరు యజ్ఞము చేత సంతోషింపజేయుడు. దేవతలకు మీకు సర్వమును ప్రసాదించి సంతోషపెట్టుదురు. ఈ రీతిగా మీరు పరస్పరం సంతోషమును పొందుచు పరస్పర పరమశ్రేయస్సును పొందురుగాక. యజ్ఞములు మానవులకును దేవతలకును సంబంధమును కలుపును. ఇంద్రాది దేవతల గూర్చి యజ్ఞములు చేసినచో వారు మెచ్చి కామితార్థములు వర్షిందురు. అనగా స్త్రీలు, పశువులు, పుత్రులు, ధన కనక వస్తు వాహన విశేషములు దేవతా ప్రసాదం వల్ల మనకు సిద్ధించును. ఇటు ఐశ్వర్య సుఖభోగాదుల చేత మానవులు పొంగిపోరాదు. ఆ ధనధాన్యాదులు మరింత యజ్ఞాది పుణ్యకర్మలను ఆచరించవలను. నిష్కామ దృష్టితో ఇట్టి పుణ్యకార్యములు ఆచరించవలన ఆచరించడం వలన చిత్తము శుద్ధి అగును. చిత్తశుద్ధి వల్ల జ్ఞానం కలుగును. జ్ఞానమే పరమశ్రేయస్సునకు మూలం. ఈ రీతిగా యజ్ఞాది పుణ్యకార్యములు ఆత్మసాక్షాత్కారం హేతుబోధబలం. సంఘశ్రేయస్సును లోక కళ్యాణం కోరు నిష్కామ దృష్టితో సేవాభావంతో పుణ్యకార్యములు ఆచరించినచో అది ఆత్మసాక్షాత్కారం కలిగించిన భావం వ్యక్తం తెలియజేస్తున్నది వ్యక్తం చేస్తున్నది. మానవునికి ఏ కోరిక సిద్ధం వలన అయి అందు యజ్ఞము ద్వారా లభించగలదు. అయితే కోరికలు పొందడం యజ్ఞం యొక్క లక్ష్యము కారాదు. మానవుని జీవితం యొక్క లక్ష్యముకు పరమశ్రేయస్సును సాధించవలను. ఇంద్రాదేవతలు పరమేశ్వర స్వరూపులు కనుక వారి ఆరాధన కూడా సర్వదేవతా స్వరూపుడు భగవానుడు కే చెందును. నారాయణుడు సర్వభూత జాలమునందు ప్రకాశించున్నాడు. సర్వభూతములను సేవ చేయుటకు ఆరాధన అగును. ఆ సేవే యజ్ఞం. ఇటు యజ్ఞం పరమశ్రేయస్సునుగా మోక్షం ప్రసాదించును. దేవతానుగ్రహం వలన తనకు లభించిన భోగభాగ్యములను తాను మాత్రమే అనుభవింపగా విశ్వ కళ్యాణార్థం వినియోగించవలసిన నిజమును గురించి భగవానుడు తర్వాత శ్లోకంలో తెలియజేస్తున్నాడు. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం గుణసింధవే శ్రీకాంతాయ కళ్యాణధేన దేహద్రం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళాల నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసన పరమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.